Bigg boss season 8లో నిన్న జరిగిన సాటర్డే ఎపిసోడ్పై ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతోంది. అదేవిధంగా Nagarjuna పై విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. అలాగనే ఆయన హోస్టింగ్ పై కూడా నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. ఇక వీటన్నిటికీ కారణం ఒక హౌస్ మేట్. ఆ హౌస్ మేట్ పేరే సెంటిమెంటల్ స్టార్ నాగమణికంఠ. ఇక నిన్నటి ఎపిసోడ్లో నాగమణికంఠను Nagarjuna భారీ లెవెల్లో ర్యాగింగ్ చేశారు. టిష్యూ పేపర్లనిచ్చి ఏడవమని, ప్రతి దాంట్లో కౌంటర్ వేయటం, ఇక వారం మొత్తం హౌస్ మేట్స్ చెప్పిన మాటల్ని మిక్సర్లు వేసి జ్యూస్ చేసినట్లుగా చేసి నాగమణికంఠపై ఫైర్ అయ్యాడు Nagarjuna. ఇక Nagarjuna గారి తిడుతున్నారు కదా అని హౌస్ మేట్స్ అందరు కూడా వాళ్ళ నోటికి పని చెప్పి మణికంఠని ట్రోల్ చేశారు. అలా Nagarjuna ఇచ్చిన టాస్క్ లో అందరూ నాగమణికంఠ పేరే చెప్పారు. ఇలా హౌస్ మేట్స్ అందరూ కూడా మరొకసారి సేఫ్ గేమ్ ఆడారు. ముఖ్యంగా సీత అయితే చాలా ఓవర్ చేస్తూ మాట్లాడుతుంది. ఏ ముహూర్తానైతే నాగమణికంఠ మిడ్ వీక్ ఎలిమినేషన్ నుంచి సేవ్ అయ్యాడో అప్పటి నుంచి ఈమె నోటికి తాళం వేయలేకపోతున్నారు. ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది మణికంఠపై. ఇక మన ఆవేశం స్టార్ పృథ్వీ అయితే ఏదో హౌస్ మేట్స్ పెట్టిన భిక్ష వల్ల నాగమణికంఠ హౌస్ లో కొనసాగుతున్నాడంటూ తెగ కోతలు కోస్తున్నాడు. ఇక దీనిపై నాగమణికంఠ ఫ్యాన్స్ తీవ్రంగా ఫైర్ అవుతున్నారు. ఓట్ల కోసం అమ్మాయిలతో ఫేక్ లవ్ డ్రామాలు చేసే వాళ్ళు కూడా చెప్పేవాళ్ళు అంటూ కామెంట్లు చేస్తున్నారు. నాగమణికంఠ పృథ్వీ ఫ్యాన్స్ మధ్య ఫ్యాన్ వార్ అయితే మొదలైంది. కానీ సంఖ్యాబలంతో నాగమణికంఠ ఫ్యాన్స్ ఎక్కువ ఉండటంతో పృథ్వీ ఫ్యాన్స్ పప్పులు ఉడకటం లేదు. ఇక నిన్నటి ఎపిసోడ్లో Nagarjuna నాగమణికంఠని తిడదామని టార్గెట్ చేసిన స్వయాన ఆయనే నాగమణికంఠ నెత్తిపై పాలు పోసినట్లు అయింది. నిన్న మొన్నటిదాకా హౌస్ మేట్సే కార్నర్ చేస్తున్నారని అనుకున్నారు ఆడియన్స్. కానీ ఇప్పుడు హోస్ట్ కూడా కార్నర్ చేస్తున్నాడు అని అర్థం చేసుకున్న ఆడియన్స్ అతనిపై భారీ లెవెల్లో సింపతి ప్రదర్శిస్తున్నారు. ఇలా మనోడి గ్రాఫ్ ఓవర్ నైట్ లో పీక్స్ కి చేరిపోయింది. ఇక ఇక్కడ సీన్ చూస్తే సేమ్ బిగ్ బాస్ 2లో కౌశల్ని ఏ విధంగా అయితే ఫ్యాన్స్ పైకి లేపారు, అలాగనే నాగమణికంఠను కూడా పైకి లేపడానికి నిశ్చయించుకున్నట్లు కనిపిస్తోంది. బిగ్ బాస్ రివ్యూర్స్ కూడా సాటర్డే ఎపిసోడ్ వలన నాగమణికంఠ గ్రాఫ్ భారీగా పెరిగిందని చెబుతున్నారు. ఇక దీనికి కేజీఎఫ్ సినిమాలోని ఒక డైలాగ్ యాడ్ చేశారు. హౌస్ మేట్స్ చీకొట్టినా అతన్ని జనాలు విజిల్స్ వేసి రాజాని చేశారని ఈ విధంగా చెప్పుకొచ్చారు. ఇలా Nagarjuna నాగమణికంఠపై వ్యవహరించిన తీరుపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ రూపంలో తెలపండి.